Icon star Allu Arjun కోసం డి.ఎస్.పి పాడిన పాట నూట డెబ్బై ఐదు మిలియన్ వీక్షణలను సంపాదించుకుంది. ఈ విషయాన్ని వెల్లడిస్తూ చిత్ర యూనిట్ పోస్టర్ను విడుదల చేసింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి పుష్ప the rule ఇప్పటి వరకు అతిపెద్ద సినిమా. పాన్ ఇండియన్ యాక్షన్ ఎక్స్ట్రావాంజాగా యొక్క ప్రచారణ కంటెంట్ అద్భుతమైనది. ఈ సినిమా టీజర్ బ్లాక్ బస్టర్ అయింది. పుష్ప అనే మొదటి ట్రాక్ ఇది అన్ని భాషల్లో నచ్చింది. తెలుగులో సూసెకి, హిందీలో అంగారోన్, తమిళంలో సూదన, కన్నడలో నొడక, మలయాళంలో కండాలో, బెంగాలీలో ఆగునేర్ అనే టైటిల్తో దానికి చెందిన రెండవ ట్రాక్ ఇప్పుడు మారుమోగిపోతుంది. జంట పాట నూట డెబ్బై ఐదు మిలియన్ వీక్షణలను సంపాదించింది. వాటిలో వంద మిలియన్లు తెలుగు వెర్షన్ల నుంచి రావడం విశేషం. దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన ఈ పాటకు అల్లు అర్జున్, రష్మిక మందన్న నటించారు. ఈ పాట అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి బాగా నచ్చిపోయింది. పాట రికార్డ్ పట్ల దర్శకుడు సుకుమార్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. Mythri Movie Makers, Sukumar Writings సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం అద్భుతమైన ఆదరణకు సిద్ధంగా ఉంది. ఈ సినిమా షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఏకకాలంలో జరుగుతున్నాయి. పాన్ ఇండియన్ యాక్షన్ చిత్రం డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచ వ్యాప్తంగా బహుళ భాషల్లో భారీ స్థాయిలో విడుదల కానుంది.